Hello cuties, welcome back to our channel Prana Collections. This is Pravallika Narendra. So డాబా పైన అయితే ఉన్నాము, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామని చెప్పేసి చెప్పాను కదా. సో డాబా పైకి అయితే వచ్చేసాము ఈవినింగ్ ఆ టైంలో రెడీ అయిపోయి. సో photos అనేది ఎలా తీసుకున్నాము ఏంటి అనేది కొన్ని క్లిప్పింగ్స్ అయితే మీకు యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి.
ఎగిరే మబ్బులలోన పగలే వెన్నెల వాన, పలికే నవ్వుల వీణ.
సో క్యూటీస్, ఈరోజు నైన్త్ మంత్లో మళ్ళీ photoshoot అయితే చేసుకుంటున్నాం అనమాట ఇంటి దగ్గరనే. సో photos అన్నీ కూడా మీకు అప్లోడ్ చేస్తాను, ఎలా వచ్చాయో చూసి చెప్పేయండి. ముందైతే నార్మల్గా చున్నీ అనేది ఎగరేస్తున్నట్టు ట్రై చేసి తీసాము కొన్ని photos, అవి కొంచెం బాగానే వచ్చినాయి. తర్వాత మా చిన్ను వచ్చేసి కర్రకి కట్టేసి ఇట్లా <laughs> తీస్తాను అప్పుడు బాగా వస్తాయని చెప్పేసి అన్నారని అలా కూడా ట్రై చేసాము. ఆ కర్రకి కట్టినవి అయితే అసలు సరిగ్గా రాలేదు.
నన్ను ఇక్కడ నన్ను తన్ను నిన్ను నాన్న.
ఓకే,
ఏ ఉదయం ఏ హృదయం
నా టెలిఫోన్ ఇటు ఉన్నా.
ఇప్పుడు వేసేది మాత్రం తెయ్యి.
ఎయ్యి
నువ్వు ఇటు ఇటు ఎందుకు తిరిగిపోయావు? మళ్ళీ
సో నెక్స్ట్ మళ్ళీ ఇందాక వెనక వైపు నుంచి వేసారని చెప్పేసి ఇప్పుడు ఫ్రంట్ వైపు తిరిగి వేస్తున్నారనమాట. సో ఇవైనా ఏమైనా వస్తాయేమో అని చెప్పేసి. సో ఇందాక అయితే వీడియో తీయలేదు, ఇప్పుడు వీడియో తీసి మీకు చూపిద్దామని చెప్పేసి.
ఎదురుండా పడతావా ఇట?
తిరుగుతావు, ఇది ఇది చూసుకోకుండా అటు ఇటు ఎత్తుకుంటావు. ఇందాక ఎటు దిగావు ఫోటో అది?
నేను ఇందాక ఇటు అన్నాను, అది వెనక వెనక ఉన్నాము, అదొకటి వచ్చింది కదా అని ఇప్పుడు నీ వైపు తిరిగాను ఇలాగా.
ఫ్రంట్ నుంచి అంటే
ఇప్పుడు ఇటు ఉన్నావా?
నువ్వు ఇటరా. అయ్యో
నేను అదే అడుగుతున్నా, మళ్ళీ తర్వాత అంటావు.
ఫ్రంట్
ఏ నిమిషం ఏది నిజం
రవి
మోకాన్ని వేసుకో, మోకాన్ని వేసుకో.
గాలి
అదే అది చట్టావు తీసుకో
ఇటే వస్తాను.
ఆశపడితే అందనందే ఊరు
తిరుగుంటే నేను ఎలాగైనా ప్లేస్ ఏది?
నువ్వు ఇంకా తిరగాలి, ఇలా ఇలా తిరగాలి.
ఓకేనా?
తగువులోనే చిగురు వేసిందే.
అట్ట నేనా
ఇంకొంచెం అటు తిరుగు.
ఏనా?
నువ్వు కొంచెం వెనక్కి రా, కనబడుతుంది.
Okay, ready, one two three.
రాలా రాలా
పగలే వెన్నెల వాన, పలికే నవ్వుల వీణ.
రాలేదు అసలు, దూరం అయిపోయింది.
ఎలా వచ్చిందో చూద్దాం.
అని చాలు లేదు ఓపెన్
ఏది కింద పడిపోయింది నాకు ఇందాకడితే. ఆగి మళ్ళీ తీస్తాను.
పైకి ఎత్తాను.
దెయ్యంలా ఉంది. ఇలా
కొట్టి నేను పాలైన నేను ఢిల్లీకి ఆలు కొట్టి
రా, రెడీ, వన్ చూడు, సేమ్ పోజ్.
ఆగా ఆగా
నువ్వు ఎదుర్కొని కొంచెం అటు చూడు అలాగే. Ready, one two three start. ఇంక ఎడతలేదు.
అక్కడ అయిపోయింది షూట్. షూట్ అయిపోయావు నువ్వు. ఏం బా అయిపోయింది.
ఆగుండు, నేను ఒకసారి చెప్తాను.
ఫస్ట్ ఇయర్ బాగా వచ్చినాయేమో.
రాడ్ నా మీద వెళ్ళిపోద్ది ఇప్పుడు. అలా చేయకు, రాడ్ మీద వెళ్తుంది.
ఆ డాబా పైన అయితే చాలా చెత్త చెదారం ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. అవన్నీ చూసి మీరు కొంచెం భయపడకండి, అంటే మనం అటువైపు అయితే తీయట్లేదు కదా. మా నాన్న ఏంటంటే నా వీడియో తీయు అని
చూడు
అదే ఏం తీస్తాను
చెప్పేసి ఫోన్ ఇస్తే తను మమ్మల్ని కొంచెమే తీశాడు, మిగిలింది మొత్తం చుట్టుపక్కల చూపిస్తానని చెప్పేసి చుట్టూ అంతా కూడా
చూడు,
రాలా, ఇది కూడా రాలా.
వీడియో అయితే తీశారనమాట.
తను వచ్చిందా?
సో మా క్లిప్పింగ్స్ అయితే చాలా తక్కువనే ఉన్నాయి. ఇది ఓన్లీ చున్నీ ఎగరేసి తీస్తున్నప్పుడు తీసే photos మాత్రమే వీడియో అయితే తీసాము. సో మిగిలినవి కొన్ని photos అయితే తీసుకున్నాము. రోజు ఇంకా లేట్గా సన్సెట్ అయితే అయ్యేది, ఇప్పుడైతే తొందరగా అయిపోయింది అనమాట. సో లైటింగ్ అయితే తగ్గిపోయింది. సో కొన్ని పోజెస్ తీసుకుంది అప్పటికే లైటింగ్ తగ్గిపోయింది అనమాట. ఇంకా మా చున్ను పాపం కర్రకి చున్నీ కట్టి అది ఇది అని చెప్పేసి తంటాలు పడుతున్నారు, వస్తుందేమో అని చెప్పేసి photos. సో కర్రకు కట్టిన దానికన్నా అట్లా ఫ్రీగా ఎగరేస్తేనే బాగా వచ్చినాయి అనమాట photos. ఆ photos అన్నీ కూడా మేము దిగిన స్టిల్స్ అన్నీ మీకు లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. వీడియో ఎండింగ్ ఎండింగ్ వరకు అయితే చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇట్లా కింద కూర్చొని మొత్తము మనకి ఫ్రాక్ వేసుకున్నాం కదా, అదంతా అలా రౌండ్గా పెట్టి ఒక షార్ట్ అయితే తీయమని చెప్పేసి అన్నాను.
ఎప్పుడైనా కళ్ళారా చూసేనా నీతో కలిసి నీతో పెరిగి నీతో తిరిగి నాళ్ళుగా నువ్వంటే ఇష్టం ఉన్నా నువ్వే నా సర్వమన్నా.
వెనకాల నా జడ చూసి భయపడకండి, అది ఏంటంటే ఒక మనకి లేస్ ఉంటుంది కదా డ్రెస్సెస్కి కుట్టుకునే లేసు. సో అది కొంచెం ముక్క కనిపిస్తే దాన్ని తీసుకొచ్చి అట్లా చుట్టేసి చుట్టేయమని చెప్పేసి మా వదినకి చెప్పాను అనమాట. తను చుట్టేసింది. సో అదొక ఒక స్టైల్, అదొక మోడల్. ఏదో ఇంకా జడేసుకుంటే మరీ సన్నగా కనిపిస్తుంది అని చెప్పేసి అలా అయితే చేసామన్నమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో క్లిప్పింగ్స్ అలాగే photos అన్నీ కూడా ఈ ఐక్యూ ఫోన్ కొత్త ఫోన్ అయితే ఇచ్చారు కదా చిన్ను, సో అందులో తీసినవన్నమాట. photos అయితే బాగా వచ్చాయి. సో చూడండి స్టిల్స్ అనేవి ఇప్పుడు మీకు ప్లే అవుతున్నాయి కదా వన్ బై వన్, ఎలా వచ్చాయి ఏంటి అనేది మీరైతే కామెంట్ చేసేయండి. అలాగే మీరు కొత్త వారు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి. ఇంకా ninth month delivery due date అయితే దగ్గరకు వచ్చేస్తుంది. సో దగ్గరకు వచ్చే కొద్దీ మళ్ళీ నెక్స్ట్ ఏంటి అలా ఉంటుంది ఏమో అని చెప్పేసి చిన్ను ఇట్లా ఇంటికి వచ్చినప్పుడు నైన్త్ మంత్లోనే photoshoot అయితే ఇంటి దగ్గర చేసుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఇంకొక రెండు డ్రెస్సెస్ కూడా వేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంకా బ్లూ డ్రెస్ అయితేనేమో టైట్ అయిపోయింది, ఇంకో డ్రెస్ అయితే ఇంకా అసలు వేసుకునే లేదు. ఈ డ్రెస్ మీద దిగినప్పటికే సన్సెట్ అయిపోయింది కదా, మొత్తం లైటింగ్ అంతా పోయింది. అందుకని చెప్పేసి ఇంకా ఒకటే డ్రెస్తో అయితే కొన్ని photos అయితే దిగేసాము. సో ఇది క్యూటీస్ ఈరోజు వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.
ఎటువైపే నీ పరుగు, వినలేదా నా పిలుపు? ఇకనైనా నీ పంతం ఆగేనా? అన్నీ మరిచి కోపం విడిచి నా పోయే వరకు నా ఈ బతుకు నీదే కదా. నీ తోడే కావాలంటూ నీ నీ నవరాగాలు ఆలాపించే నాలో ఈ ప్రేమ. పలికే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలే. ఎగిరే మబ్బులలోన ఏ హృదయం ఏ చేరుతుందో ఈ ప్రేమ, ఏది నిజం తెలియకుందే ఈ మాయా ఆశ.